ఒక అందమైన అడవిలో చిన్ని పావురం ఉంది. అది చాలా మంచిది. ప్రతి ఉదయం అటు ఇటు ఎగురుతూ అందరినీ పలకరించేది. అదే అడవిలో ఒక పెద్ద ఏనుగు కూడా ఉంది. ఒకరోజు వీరిద్దరూ మంచి స్నేహితులయ్యారు. రోజులు గడుస్తున్న కొలది వారి స్నేహం ఇంకా బలపడింది. పావురం ఏనుగు మీద కూర్చుని ప్రయాణం చేసేది.
ఏనుగన్నా, నీ మీద కూర్చుంటే నాకు ఆకాశం దగ్గరగా అనిపిస్తుంది.
హహహ. అయ్యో పావురమా, నువ్వు లేకుంటే నాకు ఈ అడవి చాలా ఒంటరిగా అనిపిస్తుంది.
ఒకరోజు అడవిలోకి వేటగాడు వచ్చాడు. అతను పక్షులు, జంతువులన్నింటినీ పట్టుకోవాలనే ఆలోచనలో వల వేస్తూ ఉండేవాడు. ఆ వలలో అనుకోకుండా పావురం చిక్కుకుంది.
ఏమైంది నాకు? నా చుట్టూ ఈ వల ఏంటి?
హహహ, ఈ పావురం ఎంత బాగుంది! దీన్ని అమ్ముకుంటే చాలా లాభం వస్తుంది.
దూరం నుంచి పావురం కేకలు విన్న ఏనుగు వెంటనే అక్కడికి వస్తుంది.
ఓరి దుర్మార్గుడా, నా స్నేహితుడిని వదిలేయ్.
హా? జంతువుల మధ్య స్నేహమా? ఇప్పుడు నిన్ను కూడా పట్టుకుంటా చూడు.
వేటగాడు తుపాకీ తీయబోయేలోపు ఏనుగు తన తొండముతో వేటగాడిని దూరంగా విసిరేస్తుంది. కింద పడ్డ వేటగాడు వెంటనే ఒక రహస్య పరికరాన్ని నొక్కుతాడు. ఒక పెద్ద వల ఏనుగుని చుట్టుముట్టి పైకి లాగుతుంది.
అయ్యో ఏనుగన్నా, నిన్ను కూడా బంధించాడా?
భయపడకు పావురమా, మనం ఎలాగైనా తప్పించుకుందాం.
పావురం వేటగాడు తెచ్చిన సంచిలో ఒక చిన్న కత్తిని ఎలాగోలా తీసి ఆ వలని కట్ చేస్తుంది. ఏనుగు తన బలంతో వలను చీల్చుతుంది. ఇలా ఆ రెండు వేటగాడి నుండి బయటపడతాయి. వేటగాడు మళ్ళీ లేస్తాడు. ఈసారి ఏనుగు పెద్దగా గాండ్రిస్తుంది. చుట్టూ ఉన్న జంతువులన్నీ ఆ వేటగాడిని చుట్టుముట్టుతాయి.
ఇకపై ఈ అడవిలోకి మళ్ళీ రావద్దు, వెళ్ళిపో.
క్షమించండి, ఇంకెప్పుడు ఇటువైపు రాను.
అలా ఆ వేటగాడు భయంతో అక్కడి నుంచి పారిపోతాడు.
మన స్నేహం ఎప్పటికీ ఇలానే ఉండాలి.
అవును పావురమా, నిజమైన స్నేహం ఆపదలోనే బయటపడుతుంది.
అడవిలోని జంతువులన్నీ ప్రశాంతంగా ఉంటాయి.